ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు live చూద్దాం.
థర్టీ ఇయర్స్ ఉన్న ఈ సంస్థనే నిర్వీర్యం చేశారు, మొత్తం అసలు అతలాకుతలం చేశారు. సో దీన్ని మనం రిపేర్ చేసుకోవాల్సిన టైం అవసరం ఉంది.
అది అందరికీ అర్థమవుతుంది. కానీ లో అంటే ప్రాప్ ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళకి అర్థం కాదు కదా సార్.
అదే అర్థమయ్యేలాగా మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము.
అలా
బట్ డెఫినెట్గా we are committed. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశాము. పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తామన్నాం, ఒకటో తారీఖు ఇస్తున్నాము. అండ్ డెఫినెట్గా మాకు ఎన్నడూ లేనని విధంగా మీరు చూస్తున్నారు, ఎన్నడూ లేనని విధంగా ప్రతి స్టెప్ కూడా చాలా జాగ్రత్తగా ఎక్సర్సైజ్ చేస్తూ కరెక్షన్ చేస్తూ ముందుకు పనిచేస్తున్నాం.
ఓవరాల్ హండ్రెడ్ రోజుల పాలన ఎలా ఎలా చూస్తారు సార్?
డెఫినెట్లీ because hundred డేస్లో చాలా మైల్ స్టోన్స్ వచ్చాయి. మీరు చూసుకుంటే చాలా మైల్ స్టోన్స్ గవర్నమెంట్కి వచ్చాయి. ఆ మైల్ స్టోన్స్ని చూసుకున్నా పబ్లిక్ చాలా హ్యాపీగా ఉన్నారని భావిస్తున్నాం.
సార్, గత గవర్నమెంట్లో ప్రజలను పీడించి రకరకాల అక్రమాలు చేసిన వైసీపీ నేతలను మళ్ళీ మీరు జనసేనలో చేర్చుకోవడం వల్ల ఎలాంటి సందేశం?
It's purely political
మీరేమో political.
What is the intention behind that? అట్లాంటి వాళ్ళని చెప్తూ కావచ్చు, ప్యూర్ పాలిటిక్స్ అన్నారు కదా So for.
sir. Will discuss, అంటే ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. But anything related to the sir I will be happy to answer.
Sir, డ్వాక్రా రిసిప్ట్స్ ఎలా ఉన్నాయి సార్? పేమెంట్స్ ఇంతకు ముందు రీపేమెంట్స్ చాలా ఎఫెక్టివ్గా ఉండేవి, నైంటీ ఎయిట్
లేలే చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి సార్. డ్వాక్రా సంఘాల్లో మహిళలు అయితే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది.
ఎంత ఎంత ఉన్నాయి సార్? ఎంత పర్సంటేజ్ ఎంత?
బట్ ఈ ఈ ఫేక్ గ్రూప్స్ క్రియేట్ చేయడం వల్ల ఆ పర్సంటేజ్ నైంటీ ఎయిట్కి వెళ్ళింది, Ninety eight.
Ninety eight.
సీసీలు కూడా సార్, వాళ్ళ దగ్గర డ్వాక్రా గ్రూప్ వాళ్ళ దగ్గర లోన్స్ ఇప్పించేటప్పుడు వాళ్ళు పర్సంటేజ్ తీసుకుంటున్నారు సార్ బ్యాంకులు పెట్టి.
అంటే ఫేక్ గ్రూప్ అంటే మనుషులు
అదే ఇవన్నీ ఏంటంటే సంస్థ సరిగా లేకపోవడం వల్ల, అది ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్ అంటారు.
సార్, ఫేక్ గ్రూప్ అంటే
We are trying to correct, we'll correct చేస్తాం.
sir fake group అంటే ఏంటి సార్? మనుషులు ఉండకుండానే ఉన్నట్టు చూపిస్తారా?
అంటే మీకు సిబిల్లో చాల్ లైఫ్, మీకు సిబిల్ గ్రూప్లో సిబిల్లో ఒక లోన్, ఒక పర్సన్ లోన్ తీసుకున్నారనుకోండి, ఏ ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నారనే సంగతి వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ వీళ్ళకి పాన్ కార్డ్స్ లేకపోవడం, వాళ్ళు ఒక బ్యాంకులో లోన్ అప్లై చేశారు, వీళ్ళు అక్కడ ఎన్పిఏ అయిందో తెలియదు, ఇంకో బ్యాంకులో తీసుకుంటున్నారు. అంటే ఆ వ్యవస్థకు పూర్తిగా ఆర్గనైజ్ చేయాలి.